ఏ ఆ సందులో నుంచి వెళ్ళిపోమను. కింద కింద పెట్టు.
బహిరంగలమ్మ కులపోడు చూడకండి, మన కులవాడ ఈ కులవాడ చూడకండి, నాయకుడికే ఓటేయాలి.
నిన్న కాక మొన్న ఉదయశ్రీని గారు వచ్చేసాడు ఇక్కడ. ఏం చేస్తాడు? బీసీలు లేరా? అందరికీ చేశాడు, అందరినీ చేశాడు.
పెద్ద డైలాగులు కొట్టాడు, సినిమా డైలాగులు కొట్టాడు. మరి ఇక్కడికి వచ్చి సీట్లు ఆశిస్తున్నాడు.
అందరినీ కాపాడ్డాడు. నీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే ఈ రోడ్డు మీద కాకుండా ఎక్కడైనా తిరుగు, ఓట్లు అడుక్కో.
దమ్ము ధైర్యం ఒక మొగోడైతే, ఒక హీరోయిజం అయితే గాజువాకలో ఓడిపోయాడు, అక్కడే పోటీ చేసి నెగ్గించి రమ్మని, అది మొగతనం అంటే.
చేయమను, రమ్మను.
ఇక్కడ నాయకుడి దగ్గరకు వచ్చి సీట్ ఆశించేవాడు ఎందుకు?
ఏంటి నీకు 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 నీకే chandrababu పంపించాడు.
పౌరుషమైన వ్యక్తి అయితే నీ సత్తా ఉంటే నీకు నువ్వు గెలిచి చూపించు.
నీకు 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 అని pawan kalyan గెలిచాడు.
ఒకటి సీట్ లాక్కోండి ప్రయత్నం చేయకు, ఎంగిలాకులు తీసుకుని ఎదవా నువ్వు.
దా ఇట్రా, ఇక్కడ రా. ఆగా.
అన్ని కులాల మాట, అన్ని కులాల మాట అని చెప్పు. అసలు
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఇది మనిషి ప్రతి ఒక్క వ్యక్తి
పొత్తులో చంద్రశేఖర్ రెడ్డి మీద నెక్లపోయింది pawan kalyan. పిఠాపురం కులమా పొత్తులో నెక్లపోయింది pawan kalyan చంద్రశేఖర్ రెడ్డి మీద పొత్తులో నెక్లపోయింది pawan kalyan.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
చంద్రశేఖర్
అన్నా చింపు. ఏయ్ ఫోన్ ఫోన్ ఫోన్.
ఎక్కడి నుంచి పోటీ చేస్తాడు? రెండు చోట్ల ఓడిపోడు, రెండు చోట్ల ఓడిపోడు. పిఠాపురంలోని 18 వేల నుంచి కాసు కట్టుకుంటాడు, కాసు కట్టుకుంటాడు.
పక్క పెట్టు, పక్క పెట్టు, అది ఫోటో.
18 వేల నుంచి
ఇట్లా ఇట్లా వెనక్కి రా, వెనక్కి రా.
ఇవాళ ఎక్కడి నుంచి ఉంటున్నాడు? 18 ఏళ్ళ నుంచి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాడు. ఆడు ఏం తెలుసు పవన్ కళ్యాణ్కి? ఏం తెలుసు దగ్గర శ్రీనివాస్కి? ఏం తెలుసు వాళ్ళకి? ఆ బుక్కలకి ఏం తెలుసు? పిఠాపురం నియోజకవర్గంలో అప్పకే బావకి ఏం తెలుసు? ఊపిరాడులే.
ఈ రోజు అందరూ వేసేస్తారా pawan kalyan ఓట్లు అనుకుంటున్నాడమ్మా యాదవ. ఆడు నిజంగా తిక్కి యాదవ pawan kalyan అని యాదవ. ఆడుకో లెక్క అంటాడు కదా తిక్కేదా.
మళ్ళీ 2014లో
ఎక్కడ నిర్ణయించుకోలే, ఏదో టికెట్ సరిపోక వర్మ గారు ఒక వర్గం తీసుకొచ్చాడు కదా, నిన్ను నెగ్గెత్తలు అనుకుంటాడు ఎదవ. ఆడు ఒకడు అన్నాడు pawan kalyan పట్టు ఉప్పటి బస్ స్టాండ్ లో అన్నాడు. ఏమన్నాడు? కష్టపడ్డ నాయకుడికి సీటు ఇవ్వండి, వేరే కులపొడుగులు చూడొద్దు అన్నాడు. అలాంటి ఎదవ ఇవాళ పోటీ ఇక్కడ ఎలా చేస్తున్నాడు?
కష్టపడిన వ్యక్తికి న్యాయం లేదు ఈ రోజుల్లో. కష్టపడిన వ్యక్తికి న్యాయం లేదు.
chandrababu నాయుడు కన్నా
వెనక్కు
లోకల్ వర్మ, లోకల్ వర్మ, ఏ లోకల్ వర్మ, లోకల్ వర్మ,
వెనక్కుండండి, వెనక్కుండండి, వెనక్కుండండి అమ్మ, వెనక్కుండండి, వెనక్కుండండి.
ఆకంతా వడ్డించుకొని ఉమ్మేసే రకాలు ఇవి. అది ఆక వడ్డించిన తీసుకోవడం కాదు. నీకు దమ్ము ఉంటే సత్తా ఉంటే నువ్వు ఆకు వడ్డించి పెట్టావా జనాలకు ఎప్పుడైనా సరే. ఇప్పుడు వచ్చి ఉమ్మని మాట్లాడుతున్నావు నువ్వు. ఏం దమ్ము ఉంది నువ్వు వచ్చి పిఠాపురాన్ని పరిపాలిస్తావు నువ్వు? ఎవరు ఉదయం చూస్తాను వర్మ గారి తర్వాత ఎవరికి నిలబడడానికి వీలు లేదు. నిలబడినివ్వనేమో, నిలబడినివ్వము.
సీట్ ఇచ్చాక నెగ్గేస్తాడా ఈడు?
నువ్వు కూడా చెప్పేమా రెండు మాటలు.
chandrababu లంచా కొడుకు, chandrababu లంచా కొడుకు, లోకేష్ లంచా కొడుకు, నీ అమ్మ లోకేష్ పువ్వుల సొల్ల లంచా కొడుక. ఇక్కడ నీ యువకాలం చేసినప్పుడు ఎవరు చేయాలరా లంచా కొడుక? ఇక్కడ యువకాలం చేసినప్పుడు ఎవరు చేయాలరా లంచా కొడుక?
లోకేష్ కూడా తిరిగాడు, కోట్లు ఖర్చు పెట్టి. లోకేష్
యువకాలం ఎవరు చేశారా? లోకేష్ పాదయాత్ర ఎవరు చేశారా లంచా కొడుక?
జనసేన నాయకులు ఎవడొచ్చాడు?
ఆగబ్బా, తిడుతున్నారు.
chandrababu లోకేష్ ఎదవరు ఎదవలు.
20 ఏళ్ళుగా జెండా మోసుకొచ్చాడు. ఏం టికెట్ లేకుండా
వెనక్కి వెనక్కు.
లక్షలు ఖర్చు పెట్టుకుని తిరిగాడు. అదే నేను చెప్పాలి కదా, ఆ చంద్రశేఖర్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. చంద్రశేఖర్ రెడ్డి గారు దమ్ముంటే రారా, దమ్ముంటే రారా అంటున్నాడు. ఎరుపు మీద పోటీ చేయడమే. పార్టీ సేవ చేసే వదిలేశాడు.
ఇంకా pawan kalyan వాడిపోతాడు, వాడింటాం. ఆఖరి మాట కాకిని కొట్టి గద్ద పాలన చేస్తాం కానీ ఆయన మాట వాడింటాం, ఆడు వాడింటాం.
గురు గురు, కాకినాడ రెడ్డికి భయపడిన వర్మ. ఏ కాకినాడ రెడ్డికి భయపడిన pawan kalyan. కాకినాడ రెడ్డికి pawan kalyan భయపడింది. కాకినాడ రెడ్డికి పిఠాపురంలో వరదలు కట్టలేదు. కాకినాడ రెడ్డికి భయపడిన పవన్, పవన్ కాకినాడ రెడ్డికి భయపడిన పవన్, కాకినాడ రెడ్డికి పవన్ భయపడిన పవన్.
తను తను
డబ్బుంటే చంద్రశేఖర్ మీద పోటీ చేయమని. పిఠాపురంలో కాదు, పిఠాపురంలో కాదు.
లాగే.